తెలంగాణ ప్రజాసమితి తరఫున ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం ఎన్ని చట్టాలు తెచ్చి ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టిందో, ముఖ్యంగా బ్యాంక్ ఎంప్లాయీస్ గురించి చాలా విషయాలు మిత్రుడు తెలియజేయడం జరిగింది. నిజంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా జనాలు ఏమనుకుంటున్నారంటే వాళ్ళకి ఏమున్నది, వస్తారు, ఇది చేస్తారు, కూర్చుంటారు, డబ్బులు ఇది చేస్తారు, పోతారు, మనకి ఇబ్బంది పెడతారు అని చెప్పి వాళ్ళ కాన్సెప్ట్ ఉంది. వాస్తవంగా మీరు ఒక్కసారి వచ్చిండ్రంటే లాస్ట్ పోయేంత వరకు కొన్నిసారి ఎనిమిది తొమ్మిది, ఎందుకంటే నా అకౌంట్ లేదు కానీ రెగ్యులర్గా నాది ఎస్బీఐలోనే ఉంటుంది. అక్కడ ఉన్న మహిళా ఉద్యోగులు కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో నాకు తెలుసు. అయితే పబ్లిక్ కూడా ఇది తెలియాల్సిన అవసరం అయితే ఉన్నది. మీరు వస్తారు, ఒక జీతం తీసుకుంటారు, పోతారు, కానీ అప్పటికి ఇప్పటికి కూడా రూల్స్ చాలా మారిపోయినాయి. ఒక్కసారి వెనక్కి పోండి మీరు. రాజభరణాలు రద్దు చేసిన తర్వాత బ్యాంకులు జాతీయకరణ అయినాయి. లేకపోతే ప్రభాకర్ ఒక బ్యాంకు, ఎల్లయ్య ఒక బ్యాంకు, మల్లయ్య ఒక బ్యాంకు, బ్యాంకులు పెట్టుకోవడం జరిగింది. బ్యాంకులను లూటీ కూడా చేయడం జరిగింది. అటువంటి పరిస్థితులలో పోయి బ్యాంకులు జాతీయకరణ అయిన తర్వాత కొన్ని రూల్స్, కొన్ని రెగ్యులేషన్స్ అన్ని వచ్చినాయి. దానివల్ల బ్యాంకులు ప్రభుత్వాన్ని సాకే పరిస్థితి వచ్చింది. వాస్తవంగా ఈ బ్యాంకుల సొమ్ముతో ప్రభుత్వం చాలా అప్పులు తీసుకుంటుంది, కానీ ఆ ప్రభుత్వం కూడా మనకేం డబ్బులు ఇవ్వట్లేదు. ఇకపోతే బ్యాంక్ మేనేజర్గా రిటైర్ అయింది మా ఫ్రెండ్ ఒక ఆయన బ్యాంక్ మేనేజర్గా రిటైర్ అయింది. ఈరోజు ఏమంటాడంటే, సార్ నేను బ్యాంక్ మేనేజర్గా రిటైర్ అయినా నాకు గింతే వస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఏడు వందల యాభై వస్తుంది అనుకోండి, ఏడు వందల యాభైయే వస్తుంది, ఒక డిఏ పెరుగుతుంది కానీ మిగతా పెరుగుతలేదు. మరి దాని గురించి కూడా మీరు తప్పకుండా ప్రశ్నించాలి, అడగాలి. బ్యాంక్ మేనేజర్ అంటే పెద్ద పోస్ట్. తర్వాత ఏమవుతుందంటే చపరాసి కంటే అధ్వానం, చాలా తక్కువ పైసలు వస్తుంది. వాటి గురించి కూడా డబ్బులు బ్యాంకుల్లో చాలా ఉన్నాయి, మీ ఫండ్స్ కూడా వేల కోట్లు ఉన్నాయి, అవి అట్లే మురిగిపోతున్నాయి. దాని గురించి కూడా మీరు ఆలోచించాల్సిన సమయం వచ్చింది. కాబట్టి పని గంటల గురించి కూడా మీరు మాట్లాడాలి. ఇంకోటి మహిళా వర్కర్స్ వాళ్ళ విషయంలో కూడా చాలా ఇబ్బందికరం. మీరు చెప్పిన దాన్ని బట్టి ఆ విషయంలో కూడా వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ప్రపంచ బ్యాంకు ఏం చెప్తే ఈ ప్రభుత్వాలు అదే చేస్తాయి, ప్రపంచ బ్యాంకు చెప్పండి ఏం లేవు. కాబట్టి మనం తప్పకుండా పోరాడాలి. పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్ని కూడా సంక్షోభంలో ఉన్నాయి. రైతుల గురించి మిత్రుడు ఇంతకుముందే చెప్పిండు, నిజంగా వాళ్ళు దాదాపు ఢిల్లీకి దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ కొట్లాడిండ్రు, వాళ్ళు రోడ్డుకు తోగిరు. మేము ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అక్కడ పోయాము ఆ పంజాబ్లో. అక్కడ త్రోగి వాళ్ళు దాదాపు పెండ్లాం పిల్లలు అందరినీ కూడా అక్కడ పెట్టుకొని ఆ యొక్క స్ట్రైక్ చేయడం జరిగింది. వాళ్ళు సక్సెస్ అయ్యిండ్రు. అయితే ముందు సక్సెస్ అయ్యిండ్రు కానీ ఇంకా గవర్నమెంట్ చేయాల్సిన చట్టాలు చేయలేదు. ఇకపోతే రైతులు వాళ్ళు పంట పండిస్తారు, వాళ్ళు రైతులు పంట పండిస్తే వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తలేదు. ఈ సెల్ ఉత్పత్తి చేస్తే వాడు ఈ సెల్లుకు రేటు ఇచ్చేస్తాడు, పెన్నుకి ఇచ్చేస్తాడు, అన్నిటికీ ఇచ్చేస్తాడు, కానీ రైతుకు మాత్రం గిట్టుబాటు ధర లేదు. వాడు అందరికీ బువ్వ పెడుతున్నాడు కానీ రైతుకు బువ్వ పెట్టినోడు ఎవరు లేడు. వాడు ఆత్మహత్యలు ఎవరు చేసుకుంటాడు రైతే చేసుకుంటాడు.
ఒకసారి చూడండి, ఏ ఉద్యోగస్తులు చేసుకుంటారు, రైతే ఆత్మహత్య చేసుకుంటారు. మనందరం కూడా రైతులు బ్యాంకులను ముంచి పెద్ద పెద్ద దోపిడీ చేస్తారు, పేర్లు మనం ప్రకటిస్తలేము. చాలా మంది అప్పులు చేస్తుంటారు బ్యాంకుల్లో, వాళ్ళ వాళ్ళ పేర్లు ప్రకటిస్తామా? ప్రకటిస్తలేము. ఒకటి గాలి మోటార్ వేసుకొని బయటికి వెళ్ళిపోయినాడు మన డబ్బులల్లో ముంచి. సిద్ధిరామరెడ్డి అనేటోడు ఆరు వందల యాభై కోట్లు ముంచింది. అట్లా ముంచుతూనే ఉన్నారు, ఇది చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మీకు తెలియజేసేది ఏమంటే మాట్లాడండి, వాయిస్ చేయండి, రోడ్డు మీదకి రండి. రోడ్డు మీదకి వస్తేనే ఈ ప్రభుత్వాలు ఉంటాయి. మీరు రోడ్డు మీదకి రాకపోతే మనం సమస్యలతోనే ఉంటాము, సమస్యతోనే చేస్తాం. కాబట్టి పోరాడండి, పోరాడితే పోయేది ఏమి లేదు. బానిస తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ఉద్యమం తెలియజేస్తుంది.